హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. ఈరోజైతే బుధవారం కదా ఫ్రెండ్స్. మా బుజ్జి గణపయ్యకి మా ఇంట్లో నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే చేసుకున్నారా, ఎలా చేసుకున్నారు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ గణప గణపయ్య ఆశీస్సులు మనందరి మీద ఉండాలి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక పూజలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కర్పూర మంగళారతి మా గణపతి దేవా, కరుణించి వరములసగే శ్రీ ఏకదంతుడా. కర్పూర మంగళారతి మా గణపతి దేవా, కరుణించి వరములసగే శ్రీ ఏకదంతుడా. సంకటహరణ దేవా బుద్ధి సమేత, మా సంకటములు తొలగించే సిద్ధి సమేత. సంకటహరణ దేవా బుద్ధి సమేత, మా కంటకములు తొలగించే సిద్ధి సమేత. కర్పూర మంగళారతి మా గణపతి దేవా, కరుణించి వరములసగే శ్రీ ఏకదంతుడా. కర్పూర మంగళారతి మా గణపతి దేవా, కరుణించి వరములసగే శ్రీ ఏకదంతుడా. భారత గ్రంథాలిఖిత గౌరి సుపుత్ర, భారము నీదే తండ్రి శంకరపుత్ర. భారత గ్రంథాలిఖిత గౌరి సుపుత్ర, భారము నీదే తండ్రి శంకరపుత్ర. కర్పూర మంగళారతి మా గణపతి దేవా, కరుణించి వరములసగే శ్రీ ఏకదంతుడా. కర్పూర మంగళారతి మా గణపతి దేవా, కరుణించి వరములసగే శ్రీ ఏకదంతుడా. భాద్రపద చవితిన పూజలు నీకు, అందుకొని దీవించు వరములు మాకు. భాద్రపద చవితిన పూజలు నీకు, అందుకొని దీవించు వరములు మాకు. కర్పూర మంగళారతి మా గణపతి దేవా, కరుణించి వరములసగే శ్రీ ఏకదంతుడా. కర్పూర మంగళారతి మా గణపతి దేవా, కరుణించి వరములసగే శ్రీ ఏకదంతుడా. కరుణించి వరములసగే శ్రీ ఏకదంతుడా.